యూరియా కోసం ద్విచక్ర వాహనంపై వెళ్తూ రోడ్డు ప్రమాదంలో మృతి చెందిన రైతుల కుటుంబాలకు న్యాయం చేయాలంటూ మాజీ మంత్రి సత్యవతి రాథోడ్ రాస్తారోకో చేపట్టారు. ఆసుపత్రి ఎదుట రహదారిపై మృతుల కుటుంబ సభ్యులు, బంధువులతో కలిసి బైఠాయించి ప్రభుత్వానికి వ్యతిరేక నినాదాలు చేశారు. యూరియా టోకెన్ల కోసం ద్విచక్ర వాహనంపై వెళ్తూ మార్గ మాధ్యమంలో జరిగిన రోడ్డు ప్రమాదంలో బానోతు లాల్యా అక్కడికక్కడే మృతి చెందారు. తీవ్ర గాయాలైన వీరన్నను ఖమ్మం ఆసుపత్రికి తరలిస్తుండగా మార్గ మధ్యలో ప్రాణాలు కోల్పోయాడు. మృతుల కుటుంబాలకు ప్రభుత్వం పది లక్షల రూపాయల ఎక్స్గ్రేషియా చెల్లించాలని డిమాండ్ చేశారు. ప్రభుత్వం రైతులకు యూరియా అందించడంలో జాప్యం చేస్తోందని, రైతులు మృతి చెందినా చోద్యం చూస్తున్నారని సత్యవతి రాథోడ్ ఆగ్రహం వ్యక్తం చేశారు.
ఇద్దరు రైతులు పొద్దునే యూరియా కోసం వెళ్తూ వీరన్న అండ్ లాలియా ప్రమాదంలో చనిపోయారు. చాలా బాధాకరం. నెల రోజులుగా రాష్ట్ర వ్యాప్తంగా రైతులు యూరియా కోసం ఒక యజ్ఞం లాగా చేస్తా ఉన్నారు. ఆ కుటుంబ సభ్యుల తరఫున, రైతులందరి తరఫున నేను రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాను. కుటుంబానికి పది లక్షలు ఇచ్చి ఆదుకోవాలని నేను ఒక రైతు బిడ్డగా మిమ్మల్ని డిమాండ్ చేస్తా ఉన్నాను.